మాచర్ల పట్టణంలో ఆర్టీసీ కార్మికుల సమ్మెలో భాగంగా ఎనిమిదవ రోజు బుధవారం నల్ల బ్యాడ్జీలు ధరించి బస్టాండ్ నుంచి కోదండరామాలయం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి మౌన ప్రదర్శన నిర్వహించారు. ఆర్టీసీ కార్మిక నాయకులు palnadu న్యూస్తో మాట్లాడుతూ ఎనిమిది రోజులుగా ఆర్టీసీ కార్మికులు చేస్తున్న సమ్మెకు కోర్టు ఏకపక్షంగా ఇచ్చిన తీర్పుకు మౌన ప్రదర్శన చేయటం జరుగుతుందన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కార్మికుల పట్ల సవతి ప్రవర్తన చూపిస్తున్నారని మండిపడ్డారు. అధికారులతో తమను పోల్చుకోవటం లేదని, అధికారుల కారు డ్రైవర్కు ఇచ్చిన జీతం కూడా తమకు ఇవ్వటం లేదని, ప్రభుత్వం పోలీసులను తమపై దాడులకు పంపుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. కార్మికుల జోలికి వచ్చిన ప్రభుత్వాలు మట్టి కొట్టుకుపోవటం తథ్యమని హెచ్చరించారు.
లేవు లేవు ప్రజెంట్ ప్రజెంట్ అర్జెంట్.
రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ కార్మికుల జీతభత్యాలకై జరుగుతున్న సమ్మెలో భాగంగా కోర్టు ఏకపక్షంగా ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈరోజు కార్మికులందరూ మౌన ప్రదర్శన నల్ల రిబ్బన్లు కట్టుకుని చేస్తూ ఉన్నారు. మా రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన కార్మికులందరినీ కోరుతూ ఈ నిరసనను కంటిన్యూగా మేము చేసేదానికి కోర్టు తీర్పు ఏ రకంగా వచ్చినా సరే మా రాష్ట్ర నాయకత్వం ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని శిరసావిస్తామని తెలియజేస్తూ తప్పనిసరిగా కార్మికులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
మీద ప్రతి ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సవతి తల్లి ప్రేమే చూపిస్తున్నారు తప్ప మా గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఫార్టీ త్రీ పర్సెంట్ ఎన్జిఓ వాళ్ళకి ఇచ్చారు, మాకు ఇవ్వడానికి వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఇస్తే ధనిక ధనిక రాష్ట్రం అంట, అది మనదేమో పేద రాష్ట్రం అంట. మరి వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వరు? ఎన్జిఓ వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వరు? మేము అడిగేది ఎంత? ఓన్లీ ఫిట్మెంటే కానీ వాళ్ళతో సమాన వేతనం అడగట్లేదు కదా మేము.
సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తామే తప్ప మా న్యాయబద్ధమైనటువంటి సమస్యని మేము వదులుకునేటువంటి పరిస్థితులు లేవు. ఏదైతే ఉందో సగటున ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే వాళ్ళతో పాటు మేము జీతాలు ఇవ్వమని ఇవ్వలేమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారికి మేము ఈ విధంగా మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, మేమైతే పోలికలు ఎంఆర్ఓ గారితో పోల్చుకోవాలా, ఆ యొక్క ఆఫీసుల్లో పనిచేసే సిబ్బందితో పోల్చుకోలేదు. ఎంఆర్ఓ పనిచేసేటువంటి కారు డ్రైవర్ల జీతం ఎంత, ఆ లైట్ వెహికల్ నడిపేటువంటి డ్రైవర్ల జీతం ఎంత, ఏపీఎస్ఆర్టీసీలో ఒక సగటున సంవత్సరానికి తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు నడిపేటువంటి హెవీ వెహికల్ డ్రైవర్ జీతం ఎంత అని మాత్రం అడుగుతా ఉన్నాం. మీడియా ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టించి మేము అన్యాయమైనటువంటి కోరికలు కోరుతున్నామని చెప్తున్నారు. ఏ విధమైనటువంటి అన్యాయమైన కోరిక వారే చెప్పాలి. తదనంతరం జరిగేటువంటి ఉద్యమం ఉద్యతరు చాలా ఉధృతంగా నడిచే పరిస్థితుంది తప్ప ఎక్కడా తగ్గిపోయి మీరు అనుకున్నట్టుగా లోకల్ కాంట్రాక్ట్ రిక్రూట్మెంట్ అని లేదు. మీ ప్రభుత్వం యొక్క బలంతో, మీ యొక్క ఆదేశాలతోటి పోలీసు వారిని కూడా మా మీదకి, వాళ్ళని కూడా మనసు చంపుకొని మా మీదకి వచ్చారు. ఈ రీతిగా ప్రవర్తించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు సాధించేది ఏముంది? నేను చెప్తా ఉన్నాం, కార్మికులు జోలి వెళ్ళిపోతే మీరు ఏదైతే ఉందో మట్టిలో కలిసిపోయే రోజు ఉంటుంది తప్ప ఎక్కడైతే మీకు అయితే న్యాయం జరగదు. మాకు న్యాయం జరగాల్సినటువంటి జరగాల్సిన ప్లేస్లో జరగకపోతే మరింతగా న్యాయం జరిగే చోటికి వెళ్తామే తప్ప ఉద్యమాన్ని నడిచే మీరు నీరు గార్చే విధంగా నీరు గారిపోతుంది అనుకుంటే మాత్రం మీరు కల్లా అటువంటి ఆలోచనలు మానుకోండి. ఏదైతే ఈ రోజున మధ్యాహ్నం రెండు గంటలకి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం సాక్షాత్తు ముఖ్యమంత్రి గారితో మరి చర్చలకు ఆహ్వానించి స్వయంగా ఆయనే రేపు ఎంసెట్ జరగనున్నటువంటి దృష్ట్యా ఈ సమస్య నేనే పరిష్కరిస్తానని ముందుకొచ్చాడు. కానీ దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రి గారు కేబినెట్ సబ్ కమిటీ దీన్ని తేల్చాలి తప్ప నేనైతే దూరనంటున్నాడు. ఏదైతే ఉందో మేమైతే మీకు ఓట్లు వేయలేదా? ఈ ఆర్టీసీ కార్మికుల ఓట్లు మీకు వేసిన వాళ్ళు లేరా? మీకు కేవలం ఓటు బ్యాంకులు ఏదైతే ఉందో జరిగి జరగని అమలు కాని సంక్షేమ పథకాలు వాటి పట్లే తప్ప మరి కార్మికుల న్యాయబద్ధమైనటువంటి కోరికలు తీర్చే దానిలో మీరు ఎందుకని ముందడుగు వేయలేకపోతున్నారు? మీరు ఏ విధంగా అయితే ముందుకు రాలేకపోతున్నారని మేమైతే బాధపడుతున్న దానిలో చాలా దురదృష్టం.